పితృదేవతల ముక్తి కోసం పరితపిస్తూ వారి వారసులు హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న గంగోత్రి నుంచి మొదలయ్యే గంగానది దారి కోసం ఎలా ఎదురు చూస్తున్నారో అలా గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి రాక కోసం అభివృద్ధి లేక అప్పులతో నలిగిపోతున్న ఆంధ్ర ప్రజానికం దాష్టికంతో దోపిడీతోటి నలుగుతున్న ఆంధ్ర ప్రజానికం అవినీతి అప్రజాస్వామిక విధానాలతో కొట్టమిట్టాడుతున్న ఆంధ్ర ప్రజానికానికి ప్రధానమంత్రి మన ప్రియతమ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి రాక గంగమ్మ తల్లి భూమి మీదకు వచ్చి హిమాలయాల నుంచి భూమి మీదకు వచ్చి ఎలా సేధనిచ్చిందో మన ప్రియతమ గౌరవ ప్రధానమంత్రి శ్రీ మోదీ గారి రే రాక ఈ ఎన్డిఏ పునర్కలయక ఐదు కోట్ల మంది ప్రజలకి ఆనందాన్ని ఇచ్చింది దేశ ప్రజల ఆశీస్సులతో ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి అవ్వబోతూ హ్యాట్రిక్ కొట్టబోతున్న శ్రీ మోదీ గారికి ఆంధ్ర రాజ్య ప్రజల తరపు నుంచి ఎన్డీఏ కూటమిలో భాగస్వామ్యమైన మూడు పార్టీలు భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన తరపు నుంచి శ్రీ నరేంద్ర మోదీ గారికి ఘన స్వాగతం పలుకుతూ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను రెండు వేల పద్నాలుగులో తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఈ పొత్తు మొదలైంది ఈ రోజున ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో బెజవాడ కనకదుర్గమ్మ సాక్షిగా ఈ పొత్తు వేరే రూపం తీసుకోబోతుంది దుర్గమ్మ తల్లి స్వయంగా ఆశీర్వదిస్తుంది ఇక్కడ ఆంధ్ర రాజధానికి అమరావతి దీప్యమానంగా వెలగాలని దానికి నేను అండగా ఉన్నానని మోదీ గారు మరీ వచ్చారు ఇక్కడికి ఒక్కసారి మన కోసం వచ్చిన మోదీ గారికి మన కష్టాలకు వచ్చిన మోదీ గారికి ఐదు కోట్ల మంది ప్రజల కోసం నేను ఉన్నానని చెప్పి వచ్చిన మోదీ గారికి ఒక్కసారి బలంగా స్వాగతం పలుకుతాం రెండు వేల పద్నాలుగు తిరుపతి బాలాజీ ఆశిస్సులతో ఎన్డీఏ విజయాన్ని సాధించింది ప్రభుత్వాన్ని స్థాపించింది రెండు వేల ఇరవై నాలుగులో దుర్గమ్మ తల్లి ఆశీస్సులతో మొదలు పెడుతున్నాం అంతకు మించిన ఘన విజయం సాధిస్తున్నాం ఎన్డిఏ ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం బిడ్డలకి అండగా ఉండే దుర్గమ్మ తల్లి అయ్య కంటే ఒక ముద్ద ఎక్కువే పడుద్ది అలాంటి తల్లి ఆశీస్సులతోటి మన ప్రభుత్వాన్ని స్థాపించే దిశగా వెళ్తున్నాం మోదీ గారు డిజిటల్ భారత్ అన్న నేపథ్యంలో దేశాన్ని మొత్తం తీసుకెళ్తా ఉంటే ఇక్కడ ఉన్న వైసీపీ ప్రభుత్వం అనధిక అధికారికంగా ఒక్క ప్రతి చోట క్యాష్ ఎకానమీ అయిపోయింది దేశాన్ని డిజిటలైజ్ చేద్దాం కరప్షన్ తగ్గిద్దాం బ్లాక్ మనీని తగ్గిద్దామంటే ఒక్క ఆంధ్ర రాజ్యంలో ఆంధ్ర రాష్ట్రంలో మటుకు బ్లాక్ మనీ ఎక్కువైపోయింది ఉదాహరణకి ఒక్క సారా లే సారా తీసుకుంటే వేరే వ్యాపారమే తీసుకుంటే సంపూర్ణ మద్యపాన నిషేధం అని చెప్పి వచ్చిన వ్యక్తి ఈ రోజున మద్యాన్ని సారా ముఖ్యమంత్రి కాదు అతను ఒక సారా వ్యాపారి అతను ఈ రోజున లక్ష పదమూడు వేల ఐదు వందల ఎనభై కోట్ల రూపాయలు ఐదు సంవత్సరాల్లో అఫీషియల్ గా అన్అఫీషియల్ గా సేల్స్ సాధి పెట్టారు కానీ దాన్ని అండర్ రిపోర్ట్ చేస్తూ ఎనభై నాలుగు వేల యాభై కోట్ల మటుకు చూపించారని చెప్తా ఉన్నారు ఈ రోజున కేంద్ర ప్రభుత్వానికి కానీ భారతదేశపు ఎక్స్చకర్ కానీ పదివేల కోట్ల రూపాయల జిఎస్టి అవేషన్ జరిగింది అలాగే ఇసక దోపిడి జేపీ వెంచర్స్ పేరు మీద जरा पुलिस के लोग उनको नीचे उतारिए नीचे उतारिए उनको बिजली के तार हैं आप क्या कर रहे हैं वहां प्लीज कम डाउन चुछ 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 आप। आपकी जिंदगी हमारे लिए बहुत कीमती है प्लीज नीचे आइए आप मीडिया वालों ने आपकी फोटो ले ली है आप नीचे आइए आप नीचे आइए मेहरबान यहां जो पुलिस के लोग होंगे इन सभी टावर पे जरा कैर करें इस पे बिजली के तार हैं अगर कुछ गलत हो गया तो हमारे लिए बहुत पीड़ादायक होगा దయచేసి అందరూ ఆ ఎలక్ట్రికల్ లైట్స్ అన్నీ ఉన్నాయి ఎలక్ట్రికల్ కనెక్షన్స్ ఉన్నాయి దయచేసి మీ ప్రాణాల మీద ప్రధానమంత్రి గారు ఎప్పుడు ప్రోటోకాల్ బ్రేక్ చేసి మరి మీకు మీకోసం వచ్చారు దయచేసి వాటి మీద ఎక్కకండి సభ సజావుగా జరగాలి మీరు క్షేమంగా ఇంటికి వెళ్ళాలని ప్రధానమంత్రి మోదీ గారు కోరుకుంటూ మరీ సభ కంటే ముందు వచ్చారు ఆయన ఆయన మాట్లాడగల సమయం కంటే కూడా ముందు వచ్చారు మీకోసం దయచేసి బాబు మీరు కూడా దిగిపోయిన అక్కడి నుంచి ఆ టవర్ నుంచి దిగిపోమ్మా నువ్వు కూడా దిగిపో ఆరు ఒక్క దిగిపో దీపో దిగిపో దిగాలి దిగాలి దయచేసి కింద ఉన్నా చుట్టుపక్కల టవర్స్ మీద దయచేసి డిస్కరేజ్ చేయండి జేపీ వెంచర్స్ పేరు మీద జగన్ బినామీలు దాదాపు నలభై వేల కోట్ల స్కామ్ ఇసుక దోచేశారు అందరూ అడిగిన వాళ్ళని కిషన్ అనే రిపోర్టర్ని చిత్తూరులో చంపేశారు ఇక లా అండ్ ఆర్డర్ దృష్టికి వస్తే ఆంధ్రప్రదేశ్ హయ్యెస్ట్ గాంజా క్యాపిటల్ అయిపోయింది న్యూ డ్రగ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అయిపోయింది ఆంధ్రప్రదేశ్ రాజ్యసభ హోంశాఖ సహాయ మంత్రి శ్రీ అజయ్ కుమార్ మిశ్రా గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఒక ప్రశ్నకి సమాధానంగా రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో ముప్పై వేల నూట తొంభై ఆరు ఆడవాళ్లు అదృశ్యమయ్యారని చెప్పి స్వయానం రిపోర్ట్ చేశారు ఏడు వేల తొమ్మిది వందల పద్దెనిమిది మంది పద్దెనిమిది ఏళ్ళ ఏళ్లలోపు యువతులు ఇరవై రెండు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది మంది పద్దెనిమిది ఏళ్ళ దాటిన యువతులు దీనికి ఒక్క స్పందన లేదు ఈ ప్రభుత్వం నుంచి ఒకవైపు ఆత్మనిర్భర్ భారత్గా సెల్ఫ్ రిలయంట్ భారత్గా ఎక్కడి నుంచో విదేశాల నుంచి వచ్చిన సంస్థలు భారతదేశానికి వస్తుంటే ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన సంస్థలు పారిపోతూ ఉన్నాయి రెండు వేల రెండు వందల కోట్ల పెట్టుబడితో సంస్థ హైదరాబాద్ తరలిపోయింది అమర్ రాజా ఫ్రాంక్లిన్ టెంపుల్ టెన్ రిలయన్స్ ఎలక్ట్రిక్ యూనిట్ ఇవన్నీ ఈ రోజున వెళ్ళిపోయిన ఆంధ్రప్రదేశ్ నుంచి పారిశ్రామిక ప్రగతి ఒకప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో పది శాతం పది పాయింట్ ఇరవై నాలుగు శాతం ఉండగా ఈ రోజున మూడు మైనస్ పది శాతం ఉండాల్సిన ప్రగతి దయచేసి మీరు అందరూ మైక్ సెట్ మీద పడకుండా దూరంగా వెళ్ళండి అందరూ దయచేసి మీ ఉత్సాహం దేశం రాష్ట్రం వైపు చూపించండి దేశం వైపు చూపించండి మైక్ సెట్ మీద పడితే మనకి మాట్లాడటానికి ప్రధానమంత్రి గారు విలువైన మెసేజ్ ఇస్తారు దానికోసం మైక్ మీద పడకుండా కన్సోల్ మీద పడకుండా దయచేసి అందరూ అక్కడున్న యువత యువకులు అందరూ దయచేసి ఒత్తిడి చేయకుండా వెనక్కి వెళ్ళండి ఆంధ్రప్రదేశ్ నెగిటివ్ గ్రోత్ పోతా ఉంది మీ మా మీద తెలుసు వైజాగ్లో ఇన్సిడెంట్లు కానీ ప్రతి ప్ర ప్రతిపక్ష నాయకుల మీద ఎలాంటి దాడులు దోపిడీలు చేశారో దాడులు చేశారో బీజేపీ కార్యకర్తలని పొట్టల్లో కత్తులు గుచ్చి పేగులు బయటికి తీశారు వైసీపీ నాయకులు వైఎస్ వివేకానంద రెడ్డి గారిని మర్డర్ చేయించిన ప్రభుత్వం ఏది సిబిఎన్ గారిని ఇబ్బంది పెట్టిన ప్రభుత్వం అరెస్ట్ చేసి నన్ను స్వయాన అనేక పర్యాయాలు అడ్డుకున్న ప్రభుత్వం ఇది ఈ ప్రభుత్వం పోవాలి పోవాలి ఈ ప్రభుత్వం పోవాలంటే ఒకటే డబ్బులు పెరిగిపోయిన జగన్కి ఎవరు అడ్డు ఆపు లేరు నేను ఏదైనా చేయగలను అనుకుంటున్నాడు రావణాసురుడు కూడా ఒకటే అనుకున్నాడు నా చుట్టూ బంగారంతో కట్టిన లంక ఉంది వజ్రాలతో వైడూర్యాలతో ఉన్న పుష్పక విమానం ఉంది ధీరులు సూర్యులు మంది మార్బం ఉన్నారు అనుకున్నాడు నన్నేం చేయగలడు అనుకున్నాడు నార చీర కట్టుకొని నేల మీద నిలబడి శ్రీరాముడు బాణంతో చంపేశాడు రాష్ట్రాన్ని రావణ కాష్ట్రం చేసిన అయోధ్యకే రాముణ్ణి తీసుకొచ్చిన శ్రీ మోదీ గారు ఇక్కడ ఉంటే రాష్ట్రాన్ని రావణ కాష్ట్రం చేసిన రాష్ట్రాన్ని రావణ కాష్ట్రం చేసిన చిటికిని వేలంత రావణాసురుణ్ణి తీసేయడం అంత కష్టమా నేను తాడేపల్లె గుడి సభలోనే చెప్పాను ఇక్కడ నుండి నేను దేవదత్తం పూరిస్తున్నానని అర్జునుడు పూరించిన శంఖం దేవదత్తం అంటే నేను దేవదత్తం అన్నాను కానీ పాంచజన్యం అనలేదు అది పూరించాల్సింది ద్వారకలో ఉన్న శ్రీకృష్ణుడే అక్కడి నుండే మోదీ గారు పాంచజన్యాన్ని వచ్చిన మోదీ గారు గుజరాత్ ద్వారక నుంచి వచ్చిన శ్రీ మోదీ గారు ఈ కురుక్షేత్ర యుద్ధం కోసం పాంచజన్యాన్ని పూరిస్తారు ఇక్కడ జరగబోయే ఎన్నికల కురుక్షేత్రం ఈ యుద్ధం ఫలితం ఈ యుద్ధం ఫలితం ధర్మందే విజయం పొత్తుదే గెలుపు కూటమిదే పీఠం ధర్మందే విజయం పొత్తుదే గెలుపు కూటమిదే పీఠం జై హింద్ దయచేసి అందరూ కూడా కొంచెం సంయమనం పాటించాలి మీ ఉత్సాహం అభిమానం కట్టలు తెంచుకున్న విధానాన్ని దయాస్మతి నుంచి ప్రధానమంత్రి గారు గమనిస్తూ ఉన్నారు కాబట్టి మీరు మైక్కు కొంచెం దూరంగా ఉన్నట్టయితే మనం ప్రధానమంత్రి గారు విలువైన సందేశాన్ని వినగలుగుతాము దయచేసి అందరూ కూడా సంయమనం పాటించాలని కోరుకుంటా ఉన్నాను అనేక సంవత్సరాలుగా చట్టానికి నోసుకొని పెండింగ్ బిల్లు మహిళా రిజర్వేషన్ బిల్లు నూతన పార్లమెంటు భవనంలో మొట్టమొదటి బిల్లుగా నారీ శక్తి వందన్ పేరుతో మొట్టమొదటి పార్లమెంట్లో ప్రవేశపెట్టి చట్ట సభలకు మహిళలకి వెళ్ళే అవకాశాన్ని కల్పించిన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారికి ఈ వేదిక మీదే ఉన్న ఎన్డిఏ కూటమి తరపున తెలుగుదేశం పార్టీ తరఫున శ్రీమతి తంగిరాల సౌమ్య గారు జనసేన పార్టీ తరఫున శ్రీమతి లోకం పావని గారు భారతీయ జనతా పార్టీ తరపున డాక్టర్ శ్రీమతి శనక్కాయల అరుణ గారు ప్రధానమంత్రి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాను మహిళకి ఆర్థిక సాధికారతో పాటు రాజకీయ సాధికారతను తీసుకొచ్చి మహిళ యొక్క భద్రతను పెంచిన బిల్లు థర్టీ త్రీ పర్సెంట్ మహిళా రిజర్వేషన్ బిల్లు ఇప్పుడు తెలుగు